నారాయణలో రాష్ట్ర స్థాయి 32వ న్యూరోకాన్ సదస్సు ప్రారంభం. అత్యంత ప్రతిష్టాత్మకమైన ఏపీ న్యూరోకాన్ సదస్సును ఈరోజు నెల్లూరు న్యూరో క్లబ్ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో organising secretary, Narayana hospital neurology విభాగాధిపతి doctor Sampath Kumar మాట్లాడుతూ, జూలై 4 నుంచి 6వ తేదీ వరకు జరిగే ఈ సదస్సులో మొదటి రోజు వర్క్షాప్ నిర్వహిస్తున్నామని, మందులతో తగ్గని మూర్ఛ వ్యాధికి సర్జరీ విధానాల గురించి, వెన్నునొప్పి, స్ట్రోక్ తదితర జబ్బులకు సంబంధించి వైద్య రంగంలో అవలంబిస్తున్న అత్యాధునిక చికిత్సా పద్ధతుల గురించి తెలుసుకోవడం జరుగుతుందని తెలిపారు. అందువలన రోగులకు ఎంతో మేలు జరుగుతుందని, ఈ రాష్ట్ర స్థాయి సదస్సును నారాయణ మెడికల్ కళాశాల ప్రాంగణంలో నిర్వహించేందుకు సహకరించిన డాక్టర్ పొంగూరు నారాయణకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ Neuro Sciences Association general secretary, Apollo hospital వైద్యులు డాక్టర్ వెంకట రమణమూర్తి గారు మాట్లాడుతూ, తల గాయాలు, బ్రెయిన్ ట్యూమర్స్, మూర్ఛ, చిన్నపిల్లల్లో వచ్చే న్యూరలాజికల్ సమస్యల గురించి ఈ సెమినార్లో చర్చించడం జరుగుతుందని, ఈ సెమినార్ను Nellore Neuro Club organising secretary doctor Sampath, president doctor PS Reddy, అలాగే రాష్ట్ర న్యూరో సైన్సెస్ అసోసియేషన్ తరపున నారాయణ hospital neuro surgeon doctor Sai Kiran, మేం నలుగురం కలిసి ఈ సదస్సును నిర్వహిస్తున్నామని, ఇందుకు సహకరించిన డాక్టర్ పొంగూరు నారాయణ గారికి మరియు వైద్యులకు, వైద్య విద్యార్థులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం Nellore Neuro Club president doctor PS Reddy మాట్లాడుతూ, గతంలో ఈ రాష్ట్ర స్థాయి సదస్సును 2007 మరియు 2017లో నిర్వహించామని, ఇప్పుడు మూడోసారి నిర్వహిస్తున్నామని, ఎంతో ప్రతిష్టాత్మకమైన ఈ సదస్సులో దేశ నలుమూలల నుంచి సుమారు 600 మందికి పైగా వైద్యులు, 70 మందికి పైగా వక్తలు పాల్గొంటున్నారని తెలిపారు.
ఇది థర్డ్ టైం మనం ఆర్గనైజ్ చేస్తున్నాం నెల్లూరులో ఆంధ్రప్రదేశ్ న్యూరో సైంటిస్ట్ అసోసియేషన్ అనేది. అంతకుముందు కంబైన్డ్ స్టేట్గా ఉన్నప్పుడు 2006లో చేశాము, 2017లో చేశాము, ఇప్పుడు 2025లో చేస్తున్నాము. ఈ 25 ఆర్గనైజింగ్ సెక్రటరీగా మన సంపత్ సార్ ఉన్నాడు. అలాగే సైంటిఫిక్ కమిటీ చైర్మన్గా డాక్టర్ రమణమూర్తి గారు ఫ్రమ్ అపోలో హాస్పిటల్ ఉన్నారు. సో ఈ ఏ కాన్ఫరెన్స్ అయినా కూడా వార్షిక సదస్సు అనేది నిర్వహించడం జరుగుతుంటుంది. ఈ వార్షిక సదస్సులో బేసిక్గా మనకు ఎప్పుడెప్పుడు ఆ సంవత్సరంలో కానీ అంతకుముందే కానీ కొత్త కొత్త ఇన్వెన్షన్స్ కానీ కొత్త అయినటువంటి ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ కానీ ఏమైనా వచ్చినాయా, అవి పేషెంట్స్కి ఎంతవరకు మనకు ఉపయోగపడతాయి అనే విధంగా ఈ చర్చ జరుగుతుంది ఈ కాన్ఫరెన్స్లో. సో ఇది ఇవాళ రేపు ఎల్లుండి జరుగుతుంది. దీంట్లోనే ఒక 70-80 పరిశోధాత్మక పత్రాలు అంటాం, సైంటిఫిక్ పేపర్స్ అంటాం. ఆ సైంటిఫిక్ పేపర్స్ కూడా ఇక్కడ ప్రజెంట్ చేయడం జరుగుతుంది, వాటి మీద డిస్కషన్ ఉంటుంది. సో అల్టిమేట్గా వీటిల్లో వచ్చేది పేషెంట్స్కి మనం ఎంతవరకు హెల్ప్ చేసేదానికి, ఎంతవరకు న్యూ టెక్నాలజీస్ ఇంప్లిమెంట్ చేసేదానికి అనేది ఉపయోగపడేదానికి ఈ సదస్సులన్నీ నిర్వహించడం జరుగుతుంది. ఇంత ఖర్చు పెట్టి కూడాను ఇంత శ్రమ తెలంగాణ నుంచి అలాగే కర్ణాటక నుంచి, కేరళ నుంచి, సో మన స్టేట్ నుంచి సుమారుగా ఇంచుమించుగా ఒక 70-80 మంది స్పీకర్స్ వస్తున్నారు, ఒక 600 మంది డెలిగేట్స్ వస్తున్నారు. So we are very happy to host this conference and we are very much our
Narayana గారు.
నారాయణ గారి ఇన్స్టిట్యూట్స్లో ఇది చేయడం కూడా మాకు చాలా ఆనందకరంగా ఉంది. వాళ్ళకి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ విక్రమసింహపురి న్యూరో క్లబ్, అర్లియర్గా నెల్లూరు న్యూరో క్లబ్ అనేవాళ్ళము, ఇప్పుడు దాన్ని అలా పేరు మార్చడం జరిగింది. వీళ్ళందరూ గ్రూప్ ఒక మెంబర్స్ 40-50 మెంబర్స్ ఉన్నాము న్యూరో క్లబ్లో. వీళ్ళందరూ సమిష్టి సహకారంతోనే ఇది జరుగుతుంది. We all thank you for coming and then participating this also. ఇవి మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ కానీ వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
32nd AP Neurocon state కాన్ఫరెన్స్కు తర్వాత విక్రమ్ సింహపురి తరపున, నారాయణ మెడికల్ కాలేజ్ తరపున, మా ఆర్గనైజేషన్ తరపున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడికి వచ్చిన ప్రతి డెలిగేట్స్కు, ఫ్యాకల్టీకి, ప్లస్ పత్రికా సిబ్బంది, మీడియా వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ రోజు అంటే జూలై 4th to 6th మనము ఏపీ న్యూరోకాన్ 2025 నెల్లూరు జరుపుకుంటున్నాము. సో దీనికి మనకు ఆల్మోస్ట్ ఒక 600 మెంబర్స్ రిజిస్ట్రేషన్స్ వచ్చాయి. సో ఫస్ట్గా జూలై 4th రోజు ఈరోజు వర్క్షాప్స్ చేస్తున్నాము. వర్క్షాప్స్ అంటే మనకు కామన్గా ఉన్న ఎపిలెప్సీ కండిషన్స్కు మనం చాలామంది మందులు ట్యాబ్లెట్స్ రాస్తూ ట్రీట్ చేస్తుంటాము. అలాంటి మందులతో ట్యాబ్లెట్స్ ఇంప్రూవ్మెంట్ కాని పేషెంట్స్కి అందరికీ కూడా ఎపిలెప్టిక్ సర్జరీస్ అని చేస్తాము. సో ఆ ఎపిలెప్టిక్ సర్జరీస్ న్యూరాలజిస్టు, న్యూరోసర్జన్స్ ఎలా చేసుకుంటారు, ఎలా తీసుకుంటారు అని హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ప్రకారం, అంటే కొన్ని పేషెంట్స్ అంటే మనము పేషెంట్స్లో ఎలా ఇంప్లిమెంట్ చేయాలనే కోసము ఒక వర్క్షాప్లా కండక్ట్ చేసి ఫర్ బెటర్ రిఫైన్మెంట్ కోసం చేస్తున్న ఒక వర్క్షాప్ ఇది. అట్లాగే న్యూరో సర్జరీ వాళ్ళు మనకు వెన్నుపూస సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే బ్యాక్ పెయిన్స్, తర్వాత వెన్నుపూసలో ఉన్న కండరాల సంబంధ వెన్నుపూసలో ఉన్న ట్యూమర్స్ కానీ వాటికి ఎట్లా డిసైడ్ చేయాలి, ఆ ఎండు చూసుకుంటారు, దానికోసం కూడా రిఫైన్ ప్రొసీజర్స్ చేస్తున్నారు. అట్లాగే మనకు స్లీప్ సంబంధించిన స్టడీస్ కూడా చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా నిష్ణాతులైన సర్జన్స్, న్యూరాలజిస్ట్ తరపున హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ వచ్చిన డెలిగేట్స్ కూడా మన దీన్ని ఈ యొక్క టెక్నిక్స్ ఎలా చేసుకోవాలి, ఇంకా రిఫైన్ ఎట్లా చేసుకోవాలి చెప్పడం కోసము ఈ వర్క్షాప్ చేస్తున్నాము. అట్లాగే రేపు అంటే జూలై 5th 6th కూడా మనకు మెయిన్ కాన్ఫరెన్స్ నడుస్తుంది. సో మెయిన్ కాన్ఫరెన్స్లో కొద్దిగా మనకు యొక్క పాస్ట్ అంటే సీనియర్ పీపుల్ అయినటువంటి కొంతమంది న్యూరాలజిస్ట్, న్యూరోసర్జన్స్కు రిమార్క్ చేసుకుంటూ వాళ్ళ ఒరేషన్స్ ఉంటాయి కొన్ని టాపిక్స్ మీద, కొన్ని న్యూరో క్విజెస్ ఉంటాయి. ఈవెన్ న్యూరాలజీ, న్యూరోసర్జరీ పీజీస్కు paper presentations, posters and quiz competition నడుస్తూ ఉంటాయి. ఈవెన్ మనకు ఆనవాయితీగా వస్తున్న ప్రకారము మనకు ఈ న్యూరో సైన్సెస్ విభాగంలో చాలా కృషి చేసి న్యూరో సైన్సెస్ అభ్యున్నతికి చాలా పాటుపడిన సీనియర్ న్యూరో సర్జన్స్ వాళ్ళకి మనము గౌరవించుకోవడం ఒక పాటి. సో దాంట్లో భాగంగానే రేపు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కూడా ఇస్తున్నాము. డాక్టర్ డబ్ల్యూ సీతారాం సార్ అని కర్నూలు మెడికల్ కాలేజ్లో సీనియర్ న్యూరో సర్జన్స్ వాళ్ళకి కూడా లైఫ్ అచీవ్మెంట్ ఇస్తున్నాము. సో అట్లాగే డిఫరెంట్ లెక్చర్స్ కూడా, అంటే న్యూరాలజీ న్యూరో సర్జన్స్లో లేటెస్ట్ అప్డేట్స్ ఎలా ఉంటున్నాయి, స్ట్రోక్స్ కానీ, ఎపిలెప్సీ కానీ, మూమెంట్ డిజార్డర్స్ కానీ, హెడేక్స్ మీద కానీ, తర్వాత న్యూరోసర్జరీకి సంబంధించిన వేరే టాపిక్స్ మీద కూడా ఆ టాపిక్స్లో ఉన్న నిష్ణాతులు కూడా స్పెషల్గా ఎలా చేస్తున్నాము డెవలప్మెంట్ చెప్పడం కోసం చేస్తున్న కోసం బేసిక్గా what is మనకు లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నాయో అవన్నీ చేసుకుంటూ అవన్నీ అందరితో కూర్చొని డిస్కస్ చేసుకుంటూ చేసుకుంటున్న కాన్ఫరెన్స్. సో దీంతోపాటు మనకు పీజీస్ కాంపిటీషన్స్ కూడా ఉంటాయి. సో ఇవన్నిటికీ మనకు పర్మిషన్ ఇచ్చి ఈ నెల్లూరులో విక్రమ్ సింహపురి క్లబ్ తరఫున ఏపీ న్యూరో సైంటిస్ట్ అసోసియేషన్ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా విక్రమ్ సింహపురి క్లబ్ తరఫున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. అండ్ ముఖ్యంగా ఈ కాన్ఫరెన్స్ మాకు నారాయణ మెడికల్ కాలేజ్లో జరగడానికి తర్వాత ఇన్ని ఫెసిలిటీస్ కల్పించిన మా ఫౌండర్ చైర్మన్ పి నారాయణ గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నారాయణ మేనేజ్మెంటు, నారాయణ అడ్మినిస్ట్రేటివ్ పీపుల్, అట్లాగే కిమ్స్ హాస్పిటల్, తర్వాత అపోలో హాస్పిటల్సు, మన మెడికవర్ హాస్పిటల్సు, వేరే స్కాన్ సెంటర్సు, చాలామంది న్యూరాలజిస్టులు, న్యూరోసర్జన్స్ ఆఫ్ అందరూ నెల్లూరులో ఉన్న వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా చాలా కృషితో ఈ ప్రోగ్రామ్ చేసిన తోడ్పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.